Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఆల్రెడీ మొన్న ఒక ఫ్యాబ్రిక్ పెట్టాను. ఆ ఫ్యాబ్రిక్కి సంబంధించిన డ్రెస్సులు అయితే డిజైన్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే పెద్ద పాప కటింగ్ మాత్రమే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో అండ్ చిన్న పాపది ఇంకో వాళ్ళ సిస్టర్ది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పెడతాను. అలా ఒక్కొక్క ఒక్కొరు ఒకరి ఒకసారి పెడతాను. అంటే ఇప్పుడు వచ్చేసి నేను nine to ten years baby cutting అంటే డ్రెస్ కటింగ్ పెడుతున్నాను. మీరైతే అబ్జర్వ్ చేసి చూడండి. ఈ కటింగ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. పిల్లల డ్రెస్సులు డిజైన్ చేయించుకునే వాళ్ళకైనా, డిజైన్ చేసే వాళ్ళకైనా, స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఏ మాత్రం హడావుడి లేకుండా నార్మల్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండ్ మంచి బొటిక్ స్టైల్లో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో అన్నట్టు.
ఇక్కడ
అండి బాడీ కొలత వచ్చేసి మనకు నడుము వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అండి లూజు. అండ్ ఓవరాల్గా చెప్తున్నాను ట్వంటీ ఫైవ్ ఇంచెస్. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు కదా మార్కింగ్ చేస్తుంది. నేను డ్రెస్ మెజర్మెంట్తో కుడుతున్నాను. అంటే డ్రెస్సులు వాళ్ళు దాదాపుగా నాకు డ్రెస్సులు పంపిస్తారు, పిల్లలు కొంచెం చబ్బీ ఉంటారు కాబట్టి. And two and half inches నేను నెక్ వెడల్పు తీసుకున్నాను. అండ్ త్రీ ఇంచెస్ షోల్డర్ వెడల్పు తీసుకున్నాను. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఏమో సంక డౌన్ తీసుకున్నాను. పైన వైపున మనం షోల్డర్ దగ్గర ఎంత తీసుకున్నామో అదే విధంగా సంక కార్నర్ దగ్గర కూడా అదే వెడల్పుతో ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను త్రీ ఇంచెస్ డౌన్ ఏమో ఈ విధంగా నెక్ అనేది డిజైన్ చేసి అంటే మార్కింగ్ చేసుకున్నాను. సంక డౌన్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు పైకి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ వచ్చిందండి. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మనం ఫ్రంట్ వైపున మార్కింగ్ అంటే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుంటున్నాం అన్నట్టు. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోండి. నేను చెప్పాను కదా ట్వంటీ ఫైవ్ ఇంచెస్ నడుము లూజ్ అని చెప్పేసి, కొంచెం పిల్లలు చబ్బీగా ఉంటారు.
మనం
ఫ్రంట్ పార్ట్ని ఆధారం తీసుకొని ఆధారంగా తీసుకొని మనం బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకుంటాము. ఇక్కడ పైన కొంచెం అంటే మనం నెక్ వైపున కొంచెం ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను చూడండి, అది వచ్చేసి మనం బ్యాక్ సైడ్ ఓపెన్ పెడుతున్నాం అన్నట్టు. దానికి ఇలా మలిచి కుట్టడానికి మనం ముందే పెట్టుకోవాలి. సేమ్ ఫ్రంట్ వైపున ఎంత అయితే కట్ చేసుకున్నామో అంతే కట్ చేస్తే మనకు బ్యాక్ సైడ్ చిన్నగా అవుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను, మీరు ఎప్పుడైనా సరే కట్ చేసే ముందు మాత్రం బ్యాక్ పార్ట్ మాత్రం మలిచి కుట్టడానికి, బుక్సులు పెట్టడానికి మలిచి కుట్టడానికి మాత్రం ఎగస్ట్రా కట్ చేసుకోండి.
ఇది వచ్చేసి
మనకు మెయిన్ ఫ్యాబ్రిక్. అండ్ నేను ఫస్ట్ మనం ఫస్ట్ లేయర్ అంటే నడుము దగ్గర నుంచి కింది వరకు కుట్టే లేయర్ వచ్చేసి పంతొమ్మిది తీసుకున్నాను. వెడ అంటే పొడవు పొంత పంతొమ్మిది తీసుకున్నాను. అండ్ వెడల్పు వచ్చేసి మనకు and three and half meter అయితే ఉంది. మొత్తం త్రీ అండ్ హాఫ్ మీటర్లో బాడీ అదే విధంగా అండ్ కింద వైపున కుచ్చెలు కూడా మనం దాంట్లోనే ప్రిపేర్ చేయాలన్నట్టు. ఇక్కడ నేను పైన మళ్ళీ మార్కింగ్ చేస్తుంది ఏంటంటే ఇది కింది వైపున కుచ్చులు కుచ్చులు వచ్చేసి టెన్ ఇంచెస్ తీసుకున్నానండి. పై వైపున మనం త్రీ అండ్ హాఫ్ అంటే త్రీ మీటర్ అనుకోండి, త్రీ మీటర్ తీసుకున్నాం కదా. కిందికి వచ్చేసి కుచ్చులు వచ్చేసి త్రీ మీటర్కి మనం కుచ్చులు పెడుతున్నాం కాబట్టి మనం వచ్చేసి అది సిక్స్ మీ అంటే సిక్స్ మీటర్ వచ్చేటట్టు చూసుకోవాలి. నేను టెన్ టెన్ ఇంచెస్తో రెండు అంటే రెండు పీసెస్ కట్ చేసుకున్నాను అన్నట్టు. ఇక్కడ చూడండి, అంటే రెండు పీసెస్ అంటే సిక్స్ మీటర్ అవుతుంది అది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. కొంచెం డబుల్ ఉంటే జస్ట్ పావు ఇంచుతో కానీ హాఫ్ ఇంచుతో కుచ్చులు పెట్టినా కరెక్ట్ మన పైన త్రీ మీటర్ ఫ్యాబ్రిక్కి సరిపోతుంది అన్నట్టు. ఇది వచ్చేసి మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన నడుము దగ్గర నుంచి కిందికి వచ్చేది అన్నట్టు. అది వచ్చేసి పంతొమ్మిది ఇంచెస్ కట్ చేసుకున్నాను నేను. అదేవిధంగా ఇక్కడ కట్ చేసేది వచ్చేసండి నేను బాడీకి కూడా కట్ చేసుకుంటున్నాను. దీంట్లోకి వెళ్ళి ఒక పీస్ అంటే ఒక ఫ్రంట్ వైపున దీంట్లోకి వెళ్ళి తీసుకున్నాను.
అండ్ ఇంకొకటి బ్యాక్ సైడ్దేమో ఇంకో ఫ్యాబ్రిక్లోకి వెళ్ళి తీసుకున్నాను అన్నట్టు, మెయిన్ ఫ్యాబ్రిక్లోకి వెళ్ళి తీసుకున్నాను అన్నట్టు. అలా అయితే మనకు త్రీ ఇంచెస్ అంటే three three meter three meter మాత్రం మిగులుతుంది. హాఫ్ మీటర్ మనం దీనికి బాడీకి పోయినా త్రీ మీటర్ మిగులుతుంది అని ఈ విధంగా దాంట్లో నుంచి దీంట్లో నుంచి తీసుకున్నాను అన్నట్టు. రెండు వైపుల నుంచి తీసుకొని మళ్ళీ ఇక్కడ మార్కింగ్ చేసుకుని, ఫస్ట్ టైం మార్కింగ్ చేసుకున్నాను, బట్ బాడీకి తీయలేదు కదా అని చెప్పేసి మళ్ళీ దాన్ని తీసేసి ఈ విధంగా మళ్ళీ మార్కింగ్ చేసుకొని అది కూడా కట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి టెన్ టెన్ ఇంచెస్తో రెండు లేయర్లు అయితే కట్ చేసుకున్నాను. ఇది కొంచెం మిగిలింది, అది మనం హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ నెక్ కట్ చేసుకున్నాము, త్రీ ఇంచెస్ డౌన్, అదేవిధంగా టూ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పుతో కట్ చేసుకున్నాం అన్నట్టు. ఈ విధంగా బ్యాక్ సైడ్ నేను ఓపెన్ పెడుతున్నాను కాబట్టి కొంచెం నెక్ పైకే ఉండేటట్టు కట్ చేస్తున్నా చేశాను. ఇక్కడ చూడండి మనం ఫ్రంట్ పార్ట్తో ఈ విధంగా గీసుకున్నాం, కానీ నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్ మాత్రమే డౌన్ తీసుకున్నాను బ్యాక్ సైడ్. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి కొంచెం పైకి గీసాను కదా ఈ విధంగా. ఇది మలిచి కుట్ మలిచి మనం పెట్టుకున్న క్లాత్ వచ్చేసి వెనకాల ఫోల్డ్ చేసి ఉక్సులకు కాజాలకి ఫోల్డ్ చేస్తాం కదా, దానికోసమని మీరు ఒకవేళ ఇలా బాడీ ఏమైనా ప్రిపేర్ చేస్తే చిన్నపిల్లలై మాత్రం ముందే మీరు ఆ ఫ్యాబ్రిక్ అనేది మనం ఎగస్ట్రా తీసుకోవాలి, లేదంటే బ్యాక్ పార్ట్ మనకు చిన్నగా అవుతుంది, మళ్ళీ అదొకటి ఇబ్బంది అయిపోతుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా అయితే మనం అటాచ్ చేసేస్తున్నాము. అండ్ దేని దానికి పీసెస్గా కట్ చేసేసుకొని అటాచ్ చేసేసుకోవడమే, దీంట్లో ఏమీ లేదు. మీరు కూడా ఈ విధంగా కట్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగా డిజైన్ చేసుకోవచ్చు పిల్లల డ్రెస్సులు అన్నట్టు. నేను వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది ఫస్ట్ అటాచ్ చేస్తున్నాను. మనం నెక్కు ముందు కూడా పైపింగ్ వేసుకోవచ్చండి, బట్ మనం అయితే దీనికి నెక్కు కుచ్చులు వేస్తున్నాం కాబట్టి ఫస్ట్ ఈ విధంగా అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు అటాచ్ చేసుకొని పెట్టుకుంటున్నాము. దాని తర్వాత కుచ్చులు అనేది యాడ్ చేస్తే బాగుంటుంది అన్నట్టు. అదేవిధంగా అండ్ ఇక్కడ చూడండి టక్స్ అయితే కంపల్సరీ వేయాలి. ఏ పిల్లలకైతే ఫ్రాక్లకైతే కంపల్సరీ ఫ్రంట్ వైపున టక్స్ వేయాలి, అప్పుడే బాడీ దగ్గర ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. నేను పావు పావు ఇంచుతో రెండు వైపులా ఈ విధంగా అయితే టక్స్ వేసాను చిన్నగా. అదేవిధంగా బ్యాక్ సైడ్ కూడా నేను ఈ విధంగా రెడీ చేస్తున్నాను. ఇక్కడ చూడండి మనం ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా, అది ఈ విధంగా ఫోల్డింగ్ ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఫోల్డ్ చేసేసి ఆ తర్వాత మనం ఆల్రెడీ లైనింగ్కి కూడా కొంచెం ఫోల్డింగ్కి ఎగస్ట్రా ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా ఫోల్డ్ చేసేసి ఈ విధంగా అంటే వేసేయడమే. లేదు మీరు ఎగస్ట్రా మనము బ్లౌజులకు కాజా పట్టి ఉక్సు పట్టి యాడ్ చేస్తాము అంటే మీరు ఫ్రంట్ పార్ట్ ఎంత అయితే కట్ చేస్తారో దాని ప్రకారమే కరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ కట్ చేసి అది డబుల్ పని ఎందుకులే అని చెప్పేసి ఈ విధంగా అయితే అటాచ్ చేస్తాను. ఇలా బాగుంటుంది, సపరేట్గా దాన్ని అటాచ్ చేసే కంటే ఇలా కూడా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అలా అటాచ్ చేసే వాళ్ళు ఉంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. సమ్మర్ వేర్ కదా, పిల్లలకు ఏ మాత్రం ఇబ్బంది కలగకూడదని ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. ఆ తర్వాత మనం ఆ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి కూడా టక్స్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా ఇక్కడ టక్స్ వేసేసాను. ఆ తర్వాత ఈ విధంగా షోల్డర్స్ అనేవి అటాచ్ చేసుకున్నాను. పిల్లలకు నెక్ బాగా డీప్ అవసరం లేదండి, పిల్లలకి ఎందుకండి అంత డీప్ అవసరం లేదు. మళ్ళీ డోరీస్ కూడా నాకు నచ్చదు, పిల్లలకు డోరీస్ పెట్టడం అలా అసలు ఇష్టం ఉండదు అన్నట్టు. అందుకని చెప్పేసి నేను దీనికి డీప్ ఎక్కువ పెట్టలే, నెక్ దగ్గరకు ఉంటే సరిపోతుంది అన్నట్టు. వాళ్ళకి ఎందుకు అంత డీప్ అని చెప్పేసి నేను అనుకుంటాను. ఇక్కడ చూడండి త్రీ ఇంచెస్ నేను హ్యాండ్స్ అయితే తీసుకున్నాను. కొంచెం వేయండి అక్క హ్యాండ్స్, పిల్లలకు బాగుంటుంది, మరి హ్యాండ్స్ లేకుండా ఎందుకులే అని చెప్పేసి అంది. అందుకని చెప్పేసి నేను చిన్నగా హ్యాండ్స్ తీసుకున్నాను. అండ్ హ్యాండ్స్కి కూడా డైరెక్ట్ నేను కింది వైపున ఫోల్డ్ చేసి ఈ విధంగా అయితే ఫినిషింగ్ కుట్ అనేది వేసేస్తున్నాను. ఆ అయ్యే మనకు నచ్చితే పైపింగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు అక్కడ, అది మన చాయిస్. బట్ నాకు ఇప్పుడు వీడియోలో చూసి డ్రెస్ మొత్తం కంప్లీట్ అయినాక అనిపించింది హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేస్తే బాగుండు అని చెప్పేసి. నేను కాకపోతే హ్యాండ్స్కి ఏమీ పైపింగ్ వేయలేదు, జస్ట్ కనిపించి కనిపించనట్టు చిన్నగా వే వేస్తున్నాం కదా, దీనికి ఎందుకులే అని చెప్పేసి అనుకున్నాను. కానీ పైపింగ్ వేస్తే బాగుండేదండి. ఆ తర్వాత వచ్చేసి మనం హ్యాండ్స్ కూడా రెడీ చేసుకున్నాము. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయింది కదా. నేను నెక్కి ఇక్కడ కుచ్చులు కోసం క్లాత్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి ఫోర్ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. అంతకంటే వెడల్పు ఉంటే అసలు హ్యాండ్స్ పెట్టాల్సిన అవసరమే లేదు. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా నెక్కు చుట్టూ కుచ్చులు పెడుతున్నారు అంటే మీరు ఆ హ్యాండ్స్ పెట్టాల్సిన అవసరం లేదు. బట్ మీరు నెక్కు చుట్టూ కుచ్చులు ఎంత వెడల్పు తీసుకుంటున్నారు అనేది చూసుకోండి. ఈ విధంగా వన్ సైడ్ ముందే నేను ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాను, కార్నర్కి ఫోల్డ్ చేసుకున్నాను అండ్ అదేవిధంగా కింది వైపున కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఆ తర్వాత ఇక్కడ చూడండి, మనం పైపింగ్ వేయక ముందే చిన్న చిన్నగా జస్ట్ పావు పావు ఇంచుతో నెక్కు చుట్టూ ఇలా కుచ్చులు వేయాలి. మరీ తక్కువ కూడా కుచ్చులు వేయకూడదండి, అది ఇట్లా వెడల్పుగా మనకు లాగినట్టు కనిపిస్తుంది అన్నట్టు కొంచెం కుచ్చులు ఎక్కువ వచ్చేటట్టే చూసుకోండి. నేను ఈ ఫ్యాబ్రిక్ కొలిచ అంటే చూసుకోలే ఎన్ని ఇంచెస్ అనేది, పొడవు అనేది ఎన్ని ఇంచెస్ అనేది చూడలే, జస్ట్ అట్లా డైరెక్ట్ పెట్టేశాను. మీరు కుచ్చులు బట్టి మీరు చూసుకోండి నెక్కు చుట్టూ ఫ్రీగా తిరుగుతుందా. ఇక్కడ చూడండి ఇట్లా ఫ్రీగా ఉండాలి, ఇట్లా లాగినట్టు తక్కువ పెట్టామనుకోండి లాగినట్టు ఉంటుంది, అదొకటి గమనించుకోండి సరిపోతుంది. ఆ తర్వాత మనం నెక్కులు నెక్కు చుట్టూ పైపింగ్ యాడ్ చేసుకున్నాక హ్యాండ్స్ కూడా పెట్టేశాను. నేను ఫస్ట్ ఏ లాంగ్ ఫ్రాక్ కుట్టినా షార్ట్ ఫ్రాక్ కుట్టినా బాడీ మొత్తం కంప్లీట్ చేసేసాకనే కింది వైపున మొత్తం ఫ్యాబ్రిక్ అనేది రెడీ చేస్తాను అన్నట్టు. ఇక్కడ చూడండి రెండు వైపులా ఈ విధంగా హ్యాండ్స్ అనేది షోల్డర్ దగ్గర నుంచి అటాచ్ చేశాను. జస్ట్ చిన్నగా మనం కుచ్చులు పెట్టాం కదా, దాని నుంచి కొంచెం కిందికి కనిపించేలాగా పెట్టాను. అండ్ ఈ డ్రెస్సులో ఈ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్లో ఎక్కడైతే మనకు మెరూన్ కలర్ అండ్ ఈ కలర్తో ఎక్కువగా క్లాత్ కనిపిస్తుందో ఆ క్లాత్ కలరే నేను తీసుకున్నాను అన్నట్టు. ఇక్కడ పైపింగ్ అది కూడా కాటనే తీసుకున్నాను, పిల్లలకు మళ్ళీ వేరే షార్ట్ ఇట్లా యూజ్ చేస్తే మండుతుందేమో అని చెప్పేసి కాటనే యూజ్ చేశాను. అండ్ ముందే వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని దాంట్లో పైపింగ్ అండ్ థ్రెడ్ అనేది లాక్ చేసుకొని డైరెక్ట్ పైప్ డైరెక్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత అయితే డైరెక్ట్ మనం నెక్కు యాడ్ చేసేసానండి. బట్ ఆ వీడియో అయితే పెట్టలేదు. ఆ తర్వాత ఇక్కడ చూడండి పైపింగ్ యాడ్ చేసుకున్నాక వన్ ఇంచ్ అంటే వన్ టెన్షన్ గ్యాప్తో ఈ విధంగా నెక్ చుట్టూ నీట్గా ఫినిషింగ్ వేయాలి. అది కూడా కుచ్చులు ఎక్కడ డిస్టర్బ్ కాకుండా వేయాలన్నట్టు ఆ ఫినిషింగ్ అనేది కుట్టు అలా వేస్తేనే దానికి ఒక లుక్ అనేది ఉంటుంది. ఈ విధంగా పైపింగ్ వేసుకున్నాక చూడండి ఎంత బాగుందో. నాకైతే నిజంగా పిల్లల డ్రెస్సులు డిజైన్ చేస్తే అదేందో నిజంగా చెప్తున్నాను, ఎంతసేపు అయినా సరే ఎంత టైం పట్టినా అసలు చిరాకు అనేది రాదన్నట్టు. ఆ తర్వాత ఏ లాంగ్ పిల్లల డ్రెస్సులైనా పెద్దవాళ్ళ డ్రెస్సులైనా నడుము దగ్గర కరువు అయితే కంపల్సరీ తీయాలండి. అలా తీయడం వల్ల డ్రెస్ ఫిట్టింగ్ నడుము చుట్టూ ఓవరాల్గా కరెక్ట్గా కనిపిస్తుంది అన్నట్టు. లేదంటే వన్ సైడ్ ఇట్లా వంగడం అట్లాంటి ఏది కనిపించకుండా నీట్గా కనిపించాలంటే ఇలా అయితే కంపల్సరీ మీరు కరువు అనేది తీయాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి మనం కుచ్చుల కోసం క్లాత్ రెండు పీసులు ఉండే కదా, ఆ పీసుల్ని ఇలా అటాచ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఈ విధంగా అటాచ్ చేసుకొని ఆ తర్వాత వన్ సైడ్ ముందే మనం ఆ కుచ్చులు వేయకముందే ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. అలా మనం కుచ్చులు వేయకముందే చేసుకుంటే మనకు కొంచెం ఈజీ ఉంటుంది, ఎలాంటి ఇక్కడ డిస్టర్బ్ కాకుండా ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో బాడీ కింది నుంచి స్టార్ట్ అయ్యే ఫ్యాబ్రిక్కి మనం టెన్ ఇంచెస్ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా కుచ్చులకు, అది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, అంటే మనం ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ అంటే త్రీ ఇంచెస్ మెయిన్ ఫ్యాబ్రిక్ నడుము దగ్గర నుంచి కిందికి వస్తే కింది వైపున కుచ్చులు వచ్చేసి సిక్స్ ఇంచెస్ అనుకుంటా, నేను సిక్స్ ఇంచెస్ పెట్టాను. అది కూడా హాఫ్ హాఫ్ ఇంచు నుంచేనండి, మరీ ఒక్కదానికొకటి ఇట్లా ఆనించినట్టు మాత్రం పెట్టలేదు. అట్లా పెడితే మనకు ఫ్యాబ్రిక్ అస్సలే సరిపోదు అన్నట్టు. ఇలా చూడండి, కొంచెం గ్యాప్ గ్యాప్తో జస్ట్ పావు inch half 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 inch గ్యాప్తో ఈ విధంగా కుచ్చులు అనేది మొత్తం ఫినిషింగ్ అనేది చేసేసేయండి. మనం కింది వైపున పై అంటే కుచ్చులు పెట్టినప్పుడు మరీ దగ్గర కనిపెట్టితే కూడా అంత లుక్ ఉండదండి. జార్జెట్ ఫ్రాక్ ఉంటే మాత్రం దాన్ని జస్ట్ ఇట్లా లాగినట్టు పెడితే అదే కుచ్చులాగా వచ్చేస్తుంది. బట్ ఇది రియాన్ క్లాత్ కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా అయితే ఓవరాల్గా కంప్లీట్ చేసుకోండి. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి నేను అంటే పైన బాడీకి ఇక్కడ కుచ్చులు వేస్తున్నాను చూడండి. బాడీకి వేస్తున్న కుచ్చులు కూడా నేను హాఫ్ హాఫ్ ఇంచుతోనే వేసాను. మనం బాడీకి వేసే కుచ్చులు కూడా ఇట్లా హాఫ్ హాఫ్ ఇంచుతో వేసా వేయాలి.
మనం
అలా వేస్తేనే దానికి లుక్ ఉంటుంది అన్నట్టు. అండ్ మరీ పెద్దగా కూడా వేయొద్దు అండి, ఇలా దగ్గర దగ్గరికి వేసాను. బట్ మనం కింది దానికంటే అంటే కింద కుచ్చులు వేసాం కదా, దానికంటే నడుము దగ్గర వేసే కుచ్చులు దగ్గర దగ్గర వేసాను, ఇంచు ఇంచు గ్యాప్తో వేయలేదు. ఎందుకంటే మనకు ఫ్యాబ్రిక్ ఎక్కువనే ఉంది కదా, అందుకని చెప్పి. ఆల్రెడీ మనకు ఫ్రంట్ వైపున మనం కుచ్చులు వేసేసుకున్నాం, అయిపోయింది.
చెప్పేసి
ఇక్కడ బ్యాక్ సైడ్ మనం ఓపెన్ పెట్టాం కదా, అది కింది వైపున నడుము దగ్గర లాస్ట్కి వచ్చేసి ఇలా టూ ఇంచెస్ మాత్రం క్లోజ్ చేసేసేయాలి, దాన్ని స్టిచ్చింగ్ చేసేసేయాలి ఈ విధంగా. ఎందుకంటే అక్కడ ఓపెన్ ఉంటే మనకు బ్యాక్ సైడ్ మళ్ళీ అంత లుక్ ఉండదు అన్నట్టు. అక్కడ కొంచెం క్లోజ్ చేసేసి పై వైపున ఓపెన్ ఉంచేసుకొని కింది వైపున క్లోజ్ చేసేసి అక్కడ నుంచి మళ్ళీ లాస్ట్ నుంచి ఈ విధంగా అయితే కుచ్చులు అనేది యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలా బ్యాక్ సైడ్ కూడా కుచ్చులు అయిపోయింది.
పోవడమే.
ఆ తర్వాత ఇక్కడ చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి నేను అంటే బాడీ మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి అంటే కింది వైపున కుచ్చులు వేస్తున్నాను చూడండి, అది కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి వేసాను. అండ్ అదేవిధంగా లైనింగ్ నుంచి అంటే లైనింగ్ వేసాం కదా బాడీకి, ఆ లైనింగ్ వైపు నుంచి నేను లైనింగ్ కూడా వేస్తున్నాను. అంటే మధ్యలో మనకు ఈ కుచ్చులు వేస్తున్నాం చూడండి, ఆ కుచ్చులు అనేది వేసుకునేటప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ కాకుండా ఉండడానికి అని చెప్పేసి ఈ విధంగా అయితే వేస్తాను. మీరు కూడా ఈ విధంగా వేయండి. అంటే మనం ఆల్రెడీ కుచ్చులు వేస్తున్నాం కదా, దాని మీద నుంచి కాకుండా లైనింగ్ వైపు నుంచి వేస్తే అది మధ్యలోకి వెళ్ళిపోతుంది అన్నట్టు. అలా వేయడం వల్ల మనకు కుచ్చులు అంటే థ్రెడ్ బయటికి రావడం అలాంటిది ఏది కనిపించదు, అందుకని చెప్పేసి ఈ విధంగా వేస్తాను నేను.
ఫ్రంట్
అదేవిధంగా బ్యాక్ సైడ్ మనం కుచ్చులు అంతా యాడ్ చేసేస్తాం కదా, హ్యాండ్స్ లూజ్ చూసుకొని అదేవిధంగా నడుము లూజ్ చూసుకొని ఈ విధంగా ఫినిషింగ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్కడ ఖర్చు అనేది బయటికి కనిపిస్తుందా లేదు, అది మధ్యలోకి వెళ్ళిపోతుంది మనకు, అందుకని చెప్పేసి ఖర్చు అనేది ఎక్కడ కనిపించదు అన్నట్టు. ఈ విధంగా రెండు వైపులా మీరు కొంచెం మార్జిన్ ఎక్కువ, ఎదిగే పిల్లలకు కొంచెం మార్జిన్ ఎక్కువగానే ఉంచండి. అలా ఉంచడం వల్ల పిల్లలకు వేసుకున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. అండ్ వాళ్ళు కూడా హ్యాపీగా వేసుకోగలరు చిరాకు లేకుండా. అది కూడా కాటన్ ఫ్రాక్స్ కదా, ఇంకా అసలు వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నట్టు మనం చేసి ఇవ్వాలి వాళ్ళకు. ఈ విధంగా రెండు వైపులా లూజు టైట్ చూసుకొని ఫినిషింగ్ అనేది చేసుకోండి. అండ్ నేను ఈ ఫ్రాక్కి కూడా అంటే ఎలాంటి ఫ్రాక్ అయినా సరే లైనింగ్కి అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్కి ఒకే స్టిచ్చింగ్ అయితే వెయ్యను. అండ్ దీనికి కూడా చూడండి, ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకున్నాక ఆ తర్వాత లైనింగ్ అనేది వేస్తాను అన్నట్టు. అలా వేయడం వల్ల మనకు గేరా ఎక్కడ డిస్టర్బ్ కాకుండా ఉంటుంది అండ్ నీట్గా కూడా వస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి. మీరు ట్రై చేసినాక కూడా మీకు ఎలా వచ్చిందో అది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నది కూడా మనం లాస్ట్కి ఫినిషింగ్ కుట్టు వేసేసేయాలి ఈ విధంగా. అండ్ చూస్తున్నారు కదా, నేనైతే ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్కువనే ఉంచాను. పిల్లలు ఎదిగే పిల్లలకు అలా ఉంటేనే వాళ్ళకు ఫిట్టింగ్ అనేది ఉంటుంది. అండ్ కొంచెం లై అంటే టైట్ లూజ్ అయినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా స్టిచ్చింగ్ ఉన్న స్టిచ్చింగ్ని ఇప్పేసి పిల్లలకు ఈజీగా వేయొచ్చు అని చెప్పేసి ఈ విధంగా అయితే వేసాను. అండ్ ఇక్కడ చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలగా అనేసి ఆ తర్వాత నేను అయితే ఈ విధంగా లైనింగ్ అనేది ఫినిషింగ్ ఇస్తున్నాను. అండ్ చాలా బాగుంటుందండి. అండ్ పిల్లలకు నడుము దగ్గర కుచ్చుకోవడం అలాంటి ఏది లేకుండా మనం డ్రెస్సులు పిల్లల పిల్లలు చాలా కేర్ తీసుకొని డిజైన్ చేయాలన్నట్టు, పిల్లల ఇబ్బంది కాకుండా సంఖ కింద కూడా ఎక్కడ ఫ్యాబ్రిక్ కుచ్చుకునేలాగా ఉండ అట్లా కుచ్చుకునేది ఉంటే నేను సంఖ చుట్టూ క్లాత్ వేస్తాను అన్నట్టు. మనకు పీకో మిషన్ వర్లకు మిషన్ లేదు కాబట్టి క్లాత్ వేసేసి అది కవర్ చేసేస్తాను. ఎగస్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కూడా ఈ విధంగా కట్ చేసేస్తాను చూడండి. లోపల కొంచెం మార్జిన్ ఎగస్ట్రానే ఉంచి ఇంకా ఎగస్ట్రా కొంచెం థ్రెడ్ ఇవన్నీ నచ్చింది కూడా కట్ చేసేసి ఫినిషింగ్ అంతా చేసేసాను. ఓవరాల్గా అయితే ఫ్రాక్స్ అయితే డిజైన్ చేసేసానండి. అండ్ ఈ వీడియోలో పెడితే మొత్తం చూపిద్దాం, క్లియర్గా చెప్దామని చెప్పేసి అనుకున్నాను. బట్ వీడియో లెంత్ అవుతుంది, ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియో పెడతాను. మీరైతే అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ కటింగ్ స్లోగా చెప్పమన్నారు కదా అని చెప్పేసి రెండు ఎపిసోడ్ లాగా పెడదామని చెప్పేసి అనుకున్నాను. అండ్ మీకు కూడా యూజ్ కావాలి కదా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్.